హాయ్ అండి అందరికీ. చికెన్లో కానీ మటన్లో కానీ పీసెస్ అన్నీ మిగిలిపోయి గ్రేవీ అయిపోయిందా? అయితే దాన్ని మళ్ళీ కూడా గ్రేవీ చేసుకోవచ్చు చాలా ఈజీగా కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి. దానికోసం రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం కాజు, కొంచెం వెల్లిపాయ, ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. మీకు కాజు ప్లేస్లో పల్లీలు కూడా వాడుకోవచ్చు. మిక్సీ పట్టుకున్నాక ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా అదంతా వేసి ఆయిల్ పేరే వరకు వేయించుకోవాలి. ఆయిల్ మొత్తం బయటికి వేరిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కారము, సాల్ట్, పసుపు వేసేసి మనం మిగిలిన ముక్కలన్నీ ఉన్నాయి కదా కర్రీ, దాన్ని మొత్తం వేసుకొని మంచిగా కలుపుకొని ఒక అవసరం ఉన్నన్ని వాటర్, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొన్ని వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత దాంట్లో గరం మసాలా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే మళ్ళీ మన చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ రెడీ అయిపోతుంది. మనకు పీసెస్ ఉండి గ్రేవీ లేకపోతే ఇబ్బంది పడుతుంటాం కదా, అట్లాంటప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి.